గదులు అద్దెకిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. నేరం చేసిన వాడు మాత్రమే నేరస్తుడు కాదు, నేరానికి మద్దతిచ్చేవాడు కూడా నేరస్తుడే. ఎందుకంటే మద్దతిచ్చేవాడే లేకపోతే ఈ ప్రపంచంలో దాదాపుగా ఎలాంటి నేరాలు ఘోరాలు జరగవు. అందుకే సహజ న్యాయం ప్రకారం చూసినా, ఆయా దేశాల కామన్ ప్రొసీజర్స్ చూసినా కూడా మద్దతిచ్చిన వాడు కూడా ఆ నేరంలో పాలు పంచుకున్నట్లే లెక్క. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఢిల్లీ కారు బాంబు బ్లాస్టింగ్ కేసులో కీలక ముద్దాయిగా ఉన్న డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ గని వ్యవహారాన్ని పరిశీలిస్తే ఈ భయంకరమైన నేరానికి మద్దతిచ్చిన సామాన్యుల గురించి కూడా తెలుసుకోవాల్సింది ఉంటుంది. ఎంతో అమాయకంగా మరెంతో ప్రొఫెషనల్గా డాక్టర్గా కనిపించే డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ గనిలో కరడుగట్టిన ఉగ్రవాది ఉన్నాడన్న విషయం తెలుసుకొని ఆయన్ని ప్రతిరోజు చూసే సామాన్యులు విస్తుపోతున్నారు. ఢిల్లీ అవుట్స్కర్ట్స్లో ఉండే ఆల్ఫలా యూనివర్సిటీ అనే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసే ముజమ్మిల్ అహ్మద్ గని యూనివర్సిటీకి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో రోజువారీ కూలీలు ఉండే ఒక అతి సామాన్యమైనటువంటి లొకాలిటీలో గది నెల రోజుల క్రితమే అద్దెకు తీసుకున్నాడు. దౌజ్ అనే విలేజ్ కిందకు వస్తోంది. దీంతో అక్కడ పోలీసులు నిఘా పెద్దగా ఉండదు, ఏం చేసినా బయటకు పొకదు. అది G+1 building complex అని పోలీసులు గుర్తించారు. కింద షాపింగ్స్ ఉంటాయి, పైన కూలి పనులు చేసుకునే కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలన్నీ కూడా ముస్లిం కుటుంబాలే కావడం ముంజామిల్కు కలిసొచ్చింది. గదిని అద్దెకు తీసుకున్న 3 రోజుల్లోనే 358 కిలోల అమోనియం నైట్రేట్ను ఒకే వ్యాన్లో ఒకేసారి తరలించాడు. ఆ సామాగ్రిని ఇక బిల్డింగ్ పైకి ఎక్కించడానికి కూడా అక్కడున్న ముస్లిం కుటుంబాలే హెల్ప్ చేయడం విశేషం. అంతేకాదు, ఆ ప్యాకేజీల్లో ఏముందనే విషయాన్ని కూడా ఎవ్వరూ ఆరా తీయలేదు. ఏ ఒక్కరూ ముంజామిల్ను అనుమానించలేదు. ఎందుకంటే అతను డాక్టర్ బాబు. మరి డాక్టర్ అంటే అందరికీ ఒక రకమైన గౌరవభావం ఉంటుంది. కాస్త ఫీజు ఎక్కువ తీసుకున్నా పేషెంట్లను కాపాడేది డాక్టర్లే అనే ఆదరభావం ఉంటుంది. అదే ఈ టెర్రరిస్ట్కు కలిసొచ్చింది. ఇక ఐఈడికి సంబంధించినటువంటి మరో భారీ ప్యాకేజీల మొత్తాన్ని మొహమ్మద్ ఇస్తాక్ అనే మత పెద్ద ఇంట్లో పెట్టాడు. మొహమ్మద్ ఇస్తాక్ ఆల్ఫలా యూనివర్సిటీలోని మసీద్లో ఇమాంగా పనిచేస్తాడు. ఈ ఇమాం 3 ఏళ్ల క్రితమే ఒక ఓపెన్ ప్లాట్ కొనుగోలు చేసి ఏడాది క్రితమే ఇల్లు కట్టాడు. అందులోని ఒక గదిని ఒక టెర్రరిస్టు ముంజామిల్కు ఇచ్చాడు. ఈ గదిలోనే ఈ భారీ ఐఈడి కంటైనర్ను దాచిపెట్టాడు ముజమ్మిల్. కాశ్మీర్, హర్యానా, యూపీ పోలీసుల సామూహిక ఆపరేషన్లో పుల్వామా నుండి వచ్చినటువంటి డాక్టర్ ఉమర్ ఉన్ నబీ భట్ అనే మరో డాక్టర్ను ప్రశ్నించడం ద్వారా ముజమ్మిల్ విషయం బయటకు పొక్కింది. అలాగే ఇంకా ఎంతమంది డాక్టర్లు ఈ ఆపరేషన్లో పాల్గొన్నారనేది కూడా ఢిల్లీలో జరిగినటువంటి పేలుడు తర్వాత తెలిసిపోయింది. అలా పోలీసులు వెళ్ళినటువంటి సెర్చ్ చేసేదాకా అక్కడున్న ప్రజలకు కానీ ఆ కాంప్లెక్స్ యజమానికి కానీ ముజమ్మిల్ గురించి తెలియదు. ఇప్పుడు వారంతా ఆశ్చర్యపోతున్నారు. అయితే వారు నిజంగానే ఆశ్చర్యపోతున్నారా లేక ఆశ్చర్యంతో నటిస్తున్నారా అనే అనుమానాలు కూడా కలగడం కూడా సహజమే. ఎందుకంటే అంతా ముస్లింలే, టెర్రరిస్టులు ఏం చేసినా వారు బయటకు చెప్తారన్న గ్యారంటీ లేదు. కానీ అందరినీ అదే ఘటన కట్టలేం కాబట్టి పని చేసుకునే సామాన్య కూలీలకు ఇలాంటి వ్యవహారాల గురించి తెలియకపోవడం అనేది బెనిఫిట్ ఆఫ్ డౌట్. అందువల్ల ఈ వ్యవహారం గురించి తెలిసిన తర్వాత ముక్కు మొహం తెలియని వారికి గదులు అద్దెకి ఇవ్వడం కూడా ప్రమాదకరమైనటువంటి చర్యగానే భావించాల్సి ఉంటుంది. వారు నిజంగానే డాక్టర్లా లేక డాక్టర్ల వృత్తి చేస్తూ చాటుగా వేరే కార్యకలాపాలు వెలగబెడుతున్నారా అన్నది కూడా ఆలోచించాల్సి ఉంటుంది. గదులు ఫరీదాబాద్లో అద్దెకిచ్చినా, మన హైదరాబాద్లో అద్దెకిచ్చినా వాళ్ళు టెర్రరిస్ట్ మాడ్యూల్స్లా లేక నిజాయితీ గల సామాన్య ఉద్యోగులా అనేది సంపూర్ణంగా చెక్ చేసుకోవాల్సిన సూచనలు సర్వత్రా వినిపిస్తున్నాయి.